హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు చేయాల్సిందే,
యూట్యూబ్లో ఫేస్బుక్లో పెడతాను.
నాది ఈ మధ్యకాలంలో సివిల్ పోయింది.
మర్చిపోతాను నేను.
సివిల్ అనేది పోయింది. ఎలా పోయిందో అది మీకు వివరంగా చెబుతాను నేను. నా వీడియో
వెళ్ళి కర్నర్ పోస్తారా?
పూర్తిగా చూడండి.
నా కొత్త తగ్గడానికి నాకు ఖచ్చితంగా
ఎలా పోయిందంటే సివిల్ అంతకుముందు ఏడు వందల అరవై ఏడు వందల ఎనభై ఉండేది సివిల్. అలాంటిది ఆరు వందల ముప్పైకి వచ్చింది ఇప్పుడు సివిల్ ఆరు వందల ముప్పైకి వచ్చింది. అది ఎలా వచ్చిందంటే ముత్తూట్ గోల్డ్ లోన్లో పన్నెండు వేలకి రింగ్ పెట్టాం. రింగ్ పెట్టి దానికి వడ్డీ కట్టాలి. వడ్డీ కట్టకపోక దానికి సివిలు డ్రాప్ అయిపోయింది. పన్నెండు వేలకి, లక్ష రూపాయలకి పది లక్షలకు కాదు, ఆఫ్టర్ ఆల్ పన్నెండు వేలకి సివిలు డ్రాప్ అయిపోయింది. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ప్రతి ఒక్కళ్ళకి ఇవాళ సివిల్ అనేది చాలా అవసరం. మీరు కనుక సివిలు పెంచుకోవాలి అనుకుంటే టైం టు టైం గోల్డ్ వడ్డీ కట్టుకోండి, అది తప్పులేదు.
ఏం చేస్తున్నా?
కాకపోతే ఏంటంటే సివిల్ అనేది డ్రా డ్రాప్ అయిపోయింది ఈ ఈ విధంగా. ముత్తూట్లో పన్నెండు వేలకి తింగి పెడతాం వలన సివిల్ అనేది డ్రాప్ అయిపోయింది. సివిల్ పెంచుకోవాలంటే గోల్డ్ లోన్ పెట్టి టైం టు టైం వడ్డీ కట్టి
ఏం చేస్తున్నా?
అలాగా సివిల్ అనేది డ్రాప్ అయిపోయింది. ఇప్పుడు ఆరు వందల ముప్పై ఉంది సివిలు. మీరు కూడా సివిల్ని జాగ్రత్తగా ఉంచుకోండి. ఈ ముత్తూట్లో వాటిలో గోల్డ్ పెట్టమాకండి. ప్రైవేట్గా ఉంటే వాటిలో పెట్టుకొని చేసుకోండి, బాగుంటాయి. ఎలాంటి వాటిలో పెట్టుకొని సివులు పోగొట్టుకోమాకండి. సివిలే ఆధారం మనకి ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మూసుకొని లైక్ చేయమని చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ బాయ్.